అయినా టీజర్ అయినా టీజర్ చూడంగానే మోక్షజ్ఞ నిత్యానంద్ గారి దగ్గర వైజాగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సత్యానంద్ ఓకే, నేను పోలే నేను పోలే సార్ ఆ స్కూల్కి, నాకెట్లా తెలుస్తుంది?
Cool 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 cool
వెంటనే మొత్తం ఈరోజు ఫస్ట్ టైం స్కూల్ ఉన్నట్టుంది నాకు.
cool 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 cool. పర్లేదు పర్లేదు. ఈ బ్యాక్ డ్రాప్ వద్దు మనకి, పేరు తప్ప అన్నాడు అంతే.
సార్. క్షమిస్తారు అందరు కలిసి, క్షమిస్తే మాట్లాడతారు.
విశ్వ గారు విశ్వ గారు
సో అది అది ఆన్సర్ చేసి వస్తా. సో అక్కడ ఉన్నప్పుడు బాలయ్య గారు మోక్ష ఇద్దరు కలిసి చూసే నాకు కాల్ చేసి టీజర్ బాగుంది అని చెప్పి కాల్ చేసి ఉండేది. సో ఆయన మోక్షకు చూపించి కూడా if you choose films new ఏజ్కి టెంప్లెట్ మారుతూ ఉంది. ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పిన ఇంటర్వెల్ బ్లాక్కి మీద ఒక పెద్ద ఫైట్ ఉంటుంది. బేసికల్లీ ఇన్ని పైసలు పెట్టి ఇంత పెద్ద సినిమా తీసి బేసికల్లీ కొట్టు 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 స్పీకర్ పగిలిపోవాలన్నట్టు అట్లా నడుస్తుంది కదా. అదంతా బ్రేక్ చేసి అసలు సౌండ్ లేకుండా మీకు స్లో మోషన్ లేకుండా మీకు ఒకటి చూపిస్తున్నాం. ఇవన్నీ మేము తీసుకుంటున్న రిస్కే, కానీ మాకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే this is what new age cinema is. ఇప్పుడు మేము ముందు ఉన్న కమర్షియల్ ఫార్మాట్ని బ్రేక్ చేసి ఏదో చేయ నేను చేతు మాట్లాడుకున్నదే, మాకు ఏం చేయాలో వదిలేస్తే మాకు ఏం చెయ్యొద్దు అని డిసైడ్ అయినాం. ఆ ఏమేం చెయ్యొద్దు అనేవి మాత్రం మేము చేయలేదు సినిమాలో. రేపు సినిమా చూసినాక మనం ఎక్కువ మాట్లాడుకుని ఉంటుంది దాని గురించి.
వంశీ గారు, వంశీ గారు, మీరు ఆల్మోస్ట్
లేదు ఫోన్ ఫోన్లో
ఇక్కడ మిమ్మల్ని తట్టుకోలేకపోతున్నా, ఇంకా అక్కడికి వెళ్ళి అందరూ తట్టుకోలేకపోవాలి.
ఆడియన్స్ కదా సార్ తట్టుకోండి, మమ్మల్ని తట్టుకోవడం ప్రేక్షకులు సార్.
అంటే ముందు ఆడియన్స్ సినిమా వెళ్ళే ముందు మీ అందరిని ఫేస్ చేయాలి కదా, అందుకని మిమ్మల్ని ముందు అంతా మీ
మీరు అన్ని హిట్లే కదా సార్, ఇప్పుడు అన్ని హిట్లే ఇస్తున్నారు కదా ఆడియన్స్.
ఓ తెలుగు సినిమాలకి, తెలుగు జనానికి నచ్చే సినిమాలు తీస్తున్నాం ప్రస్తుతానికి. ఇంకా అక్కడికి వెళ్ళే అంత వయసు వచ్చింది అనిపించిన తర్వాత అటు వెళ్దాం.
ప్రాంతీయ భావాలు ఎక్కువ మాకు.
బట్ యూనిక్ ఉంది, యూనిక్ స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటారు డీజే టిల్లు కానీ.
విశ్వ గారు,
ఆయన ఇక్కడ ఇందాక స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు.
అక్కడ పెండింగ్ ఉంది సార్ది, పెండింగ్ ఉంది.
ఆ, అందరూ సోషల్ మీడియాలో ఇప్పుడు ఒకే ఒక డౌట్ ఉంది మీ మీద. అసలు విశ్వక్ బాలకృష్ణ గారి క్యాంప్లోనే ఉంటాడా, ఎన్టీఆర్ గారి క్యాంప్లోనే ఉంటారా?